ఇది వచ్చేదా?
జత పోటీకి రెడీగా ఉన్నాయి. కమిటీ సభ్యులు ఎలా? శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పల లక్ష్మీ చౌదరి గారు, గోళ్లమూడిపాడు, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ దశ ప్రదర్శన తదుపరి చెట్టు చివరి జతగా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఏడూరు కోటిస్వామి గారు, అల్లూరు వారిపాలెం, నర్సరావుపేట మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నారు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు పోటీ చూస్తాం కదా, నువ్వు కోర్టు చూడు, పనిచేసేస్తున్నాం కోర్టులో. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
రైలు నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మీ చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఉప్పల లక్ష్మీ చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మీ చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. కోర్టులో కప్పుకోయి.
హలో, ఎవరు? అవునండి, చెప్పండి, మీరెవరు?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఒక్క జత లాగాలండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
హలో హలో, చెప్పండి, ఎవరు మీరు? అవును, ఇప్పుడు జరుగుతున్నాయండి. జరుగుతాయండి, 9 నుంచి జరుగుతూనే ఉంటాయి. మీ పేరు? ఏ బాబీ అండి? ఏ బాబీ? ఏ బాబీ?
ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు, గోళ్లమూడిపాడు, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ బాబీ?
పూర్తిగా టచ్ అవ్వాలి, పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మీ చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నారు.
వీడియో తీస్తున్నాను, తర్వాత మాట్లాడతానండి. వీడియో తీస్తున్నాను, తర్వాత మాట్లాడతాను. ఏందండి?
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మీ చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు, గోళ్లమూడిపాడు, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పల లక్ష్మీ చౌదరి గారు కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు, తిరునాకులను ఒక చేతితో ఉపయోగించాలి. పూర్తిగా ఓకే. 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఉప్పల లక్ష్మీ చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పల లక్ష్మయ్య చౌదరి గారు, గోళ్లమూడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. 13వ జత వారు రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 30 సెకండ్లు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయింది.